హలో హాయ్ అండి, welcome to our channel Subhashini Rayudu. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కువైట్లో బక్రీద్ అండి ఈరోజు, అంటే శుక్రవారం నైట్ తెల్లవారుజామున ఉపవాసాలు ఉంటారు. ఇక్కడ కువైట్లో సుహూర్ అంటారు దాన్ని, అంటే తెల్లవారుజామున ఉపవాసం ఉండి తినేదాన్ని సుహూర్ అంటారు. దానికోసం అయితే ఈ రోజంతా మేలుకోవాలి మేము తెల్లవారుజాము వరకు. మేము పైకి వచ్చే తలకి ఐదు అయితే అయింది. మేము నిద్రపోయే తలకి అందరం వచ్చి స్నానాలు చేసి నిద్రపోయే తలకి ఐదు అయింది టైము. ఈరోజు నైట్ అంతా పని ఉంటుంది. ఇలా నైట్ మేలుకునేది రంజాన్లో బక్రీద్లో మాత్రమే, కొత్త టైంలో అయితే ఉండదు. ఈ బక్రీద్కు కువైట్ వాళ్ళు ఇంకా రేపు పండగ ఉండదనంగా ఈరోజు అంతా మేకప్లు అవుతారనమాట. ఇంట్లోకి సలూన్ వాళ్ళు పిలిపించుకొని ఇలా ఈ అమ్మాయి అయితే సలూన్ అమ్మాయి, వాళ్ళైతే ఐబ్రో చేయించుకోవడం కువైట్ వాళ్ళు, ఆ కాళ్ళు క్లీన్ చేయించుకోవడం, గోళ్ళు క్లీన్ చేయించుకుంటారు, వాళ్ళంతా సిరా పట్టుకుంటారు అనమాట. అలాగే గోరింటాకు కూడా చాలా ఇష్టం వీళ్ళకి, పండగల్లో ఎక్కువ పెట్టుకుంటారు. ఎక్కువ తలకి చేతలకి మొత్తం కోన్ పెట్టించుకుంటారు. తలకైతే గోరింటాకు పెట్టుకొని తల స్నానం చేస్తారు. వీళ్ళకి చాలా ఇష్టం అనమాట గోరింటాకు హెయిర్కి పెట్టుకోవాలన్నా. అలాగే చేతలకు కూడా చాలా ఇష్టంగా పెట్టించుకుంటారు, బయటకు వెళ్ళి పెట్టించుకుంటారు, ఇంటికి పిలిపించుకొని పెట్టించుకుంటారు. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ పెట్టించుకుంటారు అనమాట, ముసలోళ్ళతో సహా. రేపు పండుగ ఉన్నదనంగా ఈరోజు వాళ్ళకి ఇదే పని, సాలోన్లో పనులే ఎక్కువ. అంటే సాలోన్ అంటే బ్యూటీ పార్లర్, ఇక్కడ సాలోన్ అంటారు కువైట్ వాళ్ళు. కాళ్ళు క్లీనింగ్ ఐబ్రో చేయించుకోవడానికి అయితే పిలిపించింది. ఈ టేబుల్ అయితే అమ్మాయిదే, టేబుల్ ఇలా వేసింది అనమాట. ఇప్పుడున్న సెట్ మొత్తం అమ్మాయిదే. ఇలా గ్లాస్ పెట్టుకునింది, ఊరికే ఖాళీ గ్లాసు షోకి. ఈ ఫ్లవరు ఈ లైట్ అన్ని మొత్తం అమ్మాయిది. ఇవి క్రీములు, ఇవి ఐబ్రోస్కి అంటే ఐబ్రోస్ రిమూవ్ చేసుకోవడానికి ఈ క్రీములు అయితే పెడుతుంది అనమాట. వాళ్ళు దారంతో ఐబ్రోస్ తీయరు, పాపం అంట, హరాము. హరాం అంటే తెలుగులో పాపం అని వాళ్ళు, అందుకని ఇలాంటి క్రీములు పెట్టుకొని అలా కవర్ చేస్తారనమాట, హెయిర్ కనిపించకుండా. వాళ్ళు సాలోన్కి వెళ్ళినా అదే చేస్తారు, ఇంటికి పిలిపించుకుని అదే చేస్తారు. వాళ్ళ హెయిర్ అయితే తీపిచ్చుకోరు, పాపం అంట. ఇలాంటి క్రీములు పెట్టి కనిపించకుండా కవర్ చేసుకుంటారు. ఐబ్రోస్కి మాత్రమే వాళ్ళ హెయిర్ తీయింది. అందరూ ఏమో తెలియదు కానీ మేము ఉండే ఇంట్లో మాత్రం వీళ్ళు అయితే తీపించుకోరు. ఏమని అడిగితే హరాము పాపం అని చెప్పినారు. ఆ సెట్ అంతా అమ్మాయిది, అన్నీ ఆ బ్యాగ్లో పెట్టుకొని అయితే వచ్చింది. ఆ టేబుల్, ఆ క్లీన్ చేసేటి మొత్తము ఇవన్నీ మొత్తం అమ్మాయిటి అనమాట. ఇప్పుడు కాళ్ళు క్లీన్ చేయడానికి అయితే బాత్రూమ్కి వెళ్ళింది అనమాట, వాటర్ పట్టుకోవడానికి. ఇది కాళ్ళు దాంట్లో పెట్టి గోళ్ళు మొత్తం క్లీన్ చేస్తుంది, అరికాళ్ళు మొత్తం కాళ్ళు మొత్తము. ఈ అమ్మాయి ఫిలిపీన్ అమ్మాయి. మన ఇండియా వాళ్ళు కూడా ఉంటారనమాట, బయట పనిచేసే వాళ్ళు వీళ్ళు.
ఓకేనా, అమ్మాయి అయితే వెళ్తుంది, మేడం చూపించకూడదు. ఇదైతే కుందేలు అయితే తెచ్చుకున్నారు ఇంట్లో, మొన్న తెచ్చింది అనమాట. మూడు రోజులు అవుతుంది. కుందేలు పిల్లలు అయితే తెచ్చుకున్నారు, బయట కొన్నారు. ఇది చాలా రేట్ ఎక్కువ వీళ్ళు కొనాలంటే. ఇలా ఇక్కడ చాలా బాగుంది కదా మా జూలీ, చాలా అంటే చాలా బాగుంది. అది కస్సు తప్ప ఏమి తినడం లేదు, కస్సు వాటరు ఇవన్నీ రేపటికి, అంటే ఈరోజు నైటు శుక్రవారం నైటు మేము అన్నీ రెడీ చేసామన్నమాట. ఇక్కడ ఖర్జూర పండు కూడా వలిసి పెట్టాము. ఖర్జూర పండు ఇది రేపటికి, అంటే శనివారం ఉపవాసాలు అందరూ, అందుకని శుక్రవారం నైట్ తెల్లవారుజామున నుంచి ఉపవాసాలు ఉంటారు. తెల్లవారుజామున మూటికి మూడున్నర కల్లా అల్లా అక్బర్ చదివిందంటే మళ్ళీ తినరు అనమాట. అక్కడ నమాజ్ చదివిన తర్వాత మళ్ళీ తినరు. మళ్ళీ సాయంత్రం నమాజ్ చదివినప్పుడే మళ్ళీ ఒక పొద్దులు. ఇప్పుడు తింటే ఇంకా సాయంత్రం వరకు ఏమీ తినరు, అట్లా పడుకుంటారనమాట. ఇవి మాకు గుడ్లు అయితే ఉడకబెట్టుకున్నాము. ఇది మేడం వాళ్ళకి, అంటే ఉపవాసంకి ఇప్పుడు తెల్లారుజామున తినేదానికి అది అంటే పెసరపప్పు అన్నము. వీళ్ళు కారం తినరు మామూలుగా ఉపవాసాల టైంలో కారము ఉప్పు అస్సలు తినరు వీళ్ళు. పెరుగు మామూలుగా ఎక్కువ నీళ్ళు పెరుగు జ్యూసులు ఇలాంటివి తాగుతారు, ఇలాంటివి తింటారు. ఒక పక్క క్లీన్ చేసుకుంటా. ఇదేమో మటను, ఇది రేపటికి మటను, అంటే నీళ్ళల్లో నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. రాత్రులు బయట వేసి పెడితే పొద్దున ఐస్ కరిగిపోతుంది, అందుకని నైట్ అయితే నీళ్ళల్లో వేసి పెట్టాము. ఇది వాళ్ళకి వాళ్ళకి పెట్టుకున్నారనమాట. ఇది మేడం తినేదానికి అన్నాము, మేడం పిల్లోళ్ళు. దానిపైన బటర్ అయితే వేసుకుంటారు, కొంచెం జిబ్డా అంటారు ఇక్కడ అరబ్బీలో, అది కొంచెం వేసుకొని పెరుగుతో అయితే తినేస్తారనమాట. అంటే కారం ఉప్పు కూరలు అవి ఏం తినరు పెద్దగా. ఇవి రేపటికి, రేపు మధ్యాహ్నం నుంచి మొదలు పెడతారు, రేపు సాయంత్రం తినడానికి. ఈ బియ్యం అయితే తెప్పించుకున్నారు, అంటే సామాన్లు ఏమన్నా కావాల్సినట్టు నైటే తెప్పించి పెట్టుకున్నారు. ఇది ఇది మటను, ఇది కూడా నీళ్ళల్లో నానేసి ఉంచుకున్నారు. అంతా క్లీన్ చేసుకుంటున్నారు అనమాట ఒక పక్క. ఇప్పుడే మేడంకి అయితే ఎత్తుకుపోయి పెట్టొచ్చింది అన్నం మా జూలీ. ఇదంతా క్లీన్ చేస్తుంది. ఇంకొక అమ్మాయి వచ్చి అంతా కడుగుతుంది. ఇప్పుడు నైట్ అయితే రెండున్నర మూడు అవుతుంది టైము. తెల్లవారుజామున ఐదు దాకా ఉంటుంది వంట రూమ్లో పని.
ఇక్కడ ప్లేట్లు ఉన్నాయి చూసారా, ఈ ఈ ప్లేట్లు ఇలాంటి ప్లేట్లు పైన ఉన్నాయి, అవన్నీ కడిగి పెట్టమనింది రేపటికి. అంటే ఈజీగా ఉంటుంది కదా అన్ని పనులు ఒకేసారి అంటే లేకుండా, ఇప్పుడు కొన్ని చేసుకుంటే రేపటికి కొన్ని తగ్గుతుంది, పని తగ్గుతుంది అనేసి మేడం ఇప్పుడే అన్నీ క్లీన్ చేయించి రెడీ చేసి పెడుతుంది రేపటికి కావాల్సిన వస్తువులన్నీ. ఇప్పుడైతే మాకు తినడానికి అన్నం అయితే పెట్టుకుంటున్నాము. అంటే ఏమన్నా చేసినట్టు అంతా వాళ్ళే పెట్టుకోమారు అనమాట, మనకు కూడా కొంచెం వండిస్తారు ఇంట్లో పనిచేసే వాళ్ళకి. అలాగే మేమైతే తింటున్నాం అన్నము. ఇది మగాళ్ళు అనమాట దివానీలో, వాళ్ళు అన్నం తినలేదు, ఇలాంటి కుబ్బూస్ తిన్నారనమాట. ఇది జైతూను, జీబను, టమోటా, ఎగ్గు ఇలాంటివన్నీ చేసుకొని ఒక పది రకాలైతే చేసుకొని కొంచెం కొంచెం తిని అంతా అలాగే వదిలేస్తారు చూడండి. అందరూ అంతే కువైట్ వాళ్ళు కొంచెం అలా తిని అంత మొత్తం వదిలేస్తారు. ఇవి కుబ్బూసులు. ఈ కుబ్బూసులు అంటే కువైట్ వాళ్ళకి చాలా ఇష్టము. ఇలా జీవనం ఇలాంటి వాటితో తినేస్తారు అనమాట పొద్దున్నే నైటు. ఇప్పుడు మిగిలిపోయిన కుబ్బూసులన్నీ ఫ్రైజర్లు అయితే వేసిన చెడిపోకుండా. ఇవన్నీ మా జూలీ అయితే క్లీన్ చేసుకుంటుంది, అన్నీ ఎగబెట్టుకుంటుంది. ఈ పైన ఉండే సకానాలన్నీ రేపటికి ఆ బూఫే సకానాలు, వాటిని అరబ్బీల సకానాలు అంటారనమాట. ఇక్కడ బోకులన్నీ కడుగుతుంది. అవన్నీ మిగిలిపోయినటువన్నీ ఇలా డబ్బాలో ఎత్తి పెట్టామన్నమాట. ఊరికే పడేసి ఎందుకు పాపం అనేసి ఇలా అన్ని డబ్బాలు ఎత్తి పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. నేను ఇలాంటి పనులు అయితే చేస్తాను అనమాట, వేస్ట్ కాకుండా. మేడం చెప్పకపోయినా సరే నేనైతే ఫ్రిడ్జ్లో పెడతాను మిగిలిపోయినటువన్నీ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి చెడిపోకుండా ఉంటాయి. మేడం అయితే తినేసింది. ఇప్పుడు సుకూరు అంటే తెల్లవారుజామున ఒక పొద్దు అయితే అయిపోయింది. కొంచెం సరే రేకు నిండా పెట్టుకోపోయింది, కొంచెం తిని మొత్తం వదిలేస్తారు వీళ్ళంతే. మా జూలు అన్నీ కడుగుతుంది, అన్నీ తీసి పడేసి అవన్నీ పడేసేటి అన్నం కూడా పడేస్తుంది. వీళ్ళు కూడా అన్నాన్ని పారాయరు చాలామంది. అంటే ఎవరికి అంటే అన్నం పారేచ్చే హరాము పాపం అనేసి ఎవరికైనా పెట్టడము, అన్నం దానం చేయడము, వాటర్ దానం చేయడము, వీళ్ళు చాలా చేస్తారు ఇలాంటి హెల్ప్. వీళ్ళకి చాలా తెలుసు ఇలాంటివి. సేమ్ మనలాగే అనమాట అన్నము ఇలాంటివన్నీ చాలా మందికి పెడతారు వీళ్ళు మిగిలిపోయినవి అన్నీ. ఒకవేళ కొంతమంది అయితే అదే పనిగా చేసి కూడా పంపించారనమాట. టైం అయితే రెండున్నర అవుతుంది ఇక్కడ, అంటే ఇండియాలో ఐదు ఐదు అయిందనమాట టైము, తెల్లవారుజామున ఐదు.
ఓకేనా? ఇలా అయితే ఉంది మా పని. తెల్లారుజామున అయితే అయిపోయింది కదా, ఇంక పోయి పడుకుంటాము. అన్నీ ఆఫ్ చేసుకొని లైట్లు ఆఫ్ చేసుకొని మేము తినేసి ఇంకా రేపు పదికి వంట రూమ్లోకి వచ్చినామంటే ఇంకా రేపు సాయంత్రం అంతా పోయేది లేదు. వంట రూమ్లోనే పని చాలా పని ఉంటుంది రేపు అయితే. ఓకేనా? ఇలా అయితే ఉంది. మేము కూడా తినేసి వెళ్ళిపోతున్నాం ఇంకా అంటే పడుకోవడానికి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంతవరకు బాయ్.